నమస్తే, మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండల కేంద్రంలో ఈరోజు వీనస్ హాస్పిటల్ ప్రథమ సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ఆదర్శ హాస్పిటల్ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మానకొండూరు నియోజకవర్గం శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ హాజరై మీడియాతో మాట్లాడుతూ, శంకరపట్నం మండల స్థానిక ప్రజలు వీనస్ హాస్పిటల్లో మెరుగైన వైద్యం చేయించుకోవాలని, అన్ని వసతులు ఉన్న వీనస్ హాస్పిటల్లో ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన మాట్లాడారు. కార్యక్రమంలో వీనస్ హాస్పిటల్ మేనేజ్మెంట్ మామిడిపల్లి దిలీప్, సజ్జనం వేణు, అరకాల ఆరుకాల సంతోష్ రెడ్డి, వేముల తిరుపతి, డాక్టర్ ప్రేమ్ సాగర్ మరియు వీనస్ హాస్పిటల్ స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వీనస్ హాస్పిటల్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా సంవత్సరాన్ని పూర్తి చేసుకొని రెండవ సంవత్సరం పరిగెడుతున్న సందర్భంగా వారికి శుభాభినందనలు తెలియజేస్తూ, ప్రజా వైద్య సేవలో ప్రజలకు ఈ మారుమూల శంకరపట్నం మండలంలో దూరంగా ఉన్నారు, వైద్యానికి అందకుండా ఉన్నారు. అదన్నీ గమనించి ఇక్కడ గత సంవత్సరము 18/3/2023లో ఇక్కడ వీనస్ హాస్పిటల్ ప్రారంభించినారు. అందరికీ అందుబాటులో ఉంటూ డాక్టర్లు అన్ని రకాల వ్యాధులకు వైద్యం చేస్తూ ఉన్నారు. వారికి ఈ సంవత్సరం కూడా మంచిగా జరగాలని, ప్రజలకు ఆరోగ్య సేవలు అందించాలని, వాళ్ళకు కూడా మంచి ఆయురారోగ్యాలను దేవుడు ప్రసాదించాలని, ప్రజాసేవలో ప్రజా వైద్యులుగా వాళ్ళు వెలుగొందాలని కోరుకుంటూ వాళ్ళకు మనసారా శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మన కేశవపట్నం మండల కేంద్రంలో వీనస్ హాస్పిటల్ మరియు ఆదర్శ హాస్పిటల్ కరీంనగర్ వారి ఆధ్వర్యంలో వారి మొదటి వార్షికోత్సవం సందర్భంగా free medical camp and medical distribution చేయడం జరిగింది. అండ్ ఈ ఎవరైతే దిలీప్ గారు అండ్ వాళ్ళ కో పార్ట్నర్ వేణు గారు ఉన్నారో, ఆలోచన చాలా మంచి విధంగా విత్ క్వాలిఫైడ్ డాక్టర్స్తో ఒక మండల్ లెవెల్లో ఎక్స్రే మిషన్, ల్యాబ్ అన్నీ పెట్టి ఫెసిలిటీస్ వాళ్ళకి ఇవ్వడం అనేది చాలా హర్షణీయమైన విషయం. ఈ సదుపాయాన్ని అందరూ వినియోగించుకోగలరు. ప్రతి చిన్న జబ్బుకి, విష జ్వరాలకు కరీంనగర్ రావాల్సిన అవసరం లేదు. మీకు మండలం కేంద్రంలోనే అన్ని ఫెసిలిటీస్తో ఉన్నది. ఇక్కడ కాదు అన్నప్పుడే మీరు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ రావడం బెటర్. ఉన్న ఫెసిలిటీస్ ఇక్కడ వాడుకుంటే 50% ఆఫ్ the treatments మీకు ఇక్కడే మీ లోకల్ ఆధ్వర్యంలో సాల్వ్ అయిపోతాయి. And congratulations Dilip.
Thank you sir. రోజు సోమవారం రోజు 18th March 2024 రోజు మనం మొదటి వీనస్ హాస్పిటల్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా శ్రీ కవ్వంపల్లి సత్యనారాయణ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మనకు చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. మనకు ఆదర్శ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఫ్రీ హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇందుకు గాను ప్రజలు ఒక 300 మెంబర్స్ వరకు ఉచితంగా వైద్యం, మెడిసిన్ తీసుకొని హ్యాపీగా సంతోషంగా వెళ్ళిపోయినారు. సో అంటే చిన్న చిన్న వాటికి కూడా కరీంనగర్ లాంటి దూర ప్రాంతాలకు వెళ్ళకుండా దగ్గరలోనే మనకు మనకు ఎమర్జెన్సీ మెడిసిన్ చేసిన డాక్టర్స్ ఉన్నారు అందుబాటులోనే, క్వాలిఫైడ్ డాక్టర్స్. సో ఏ చిన్న దానికైనా పాము కాటు, తేలుకాటు, విష జ్వరాలు లాంటివి వాటికి కరీంనగర్ లాంటి దూర ప్రాంతాలకు వెళ్ళకుండా మనకు అందుబాటులోనే మన వీనస్ హాస్పిటల్ కేశవపట్నంలోనే ఉన్నందున సో అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోగలరు. మనకు 24/7 ఎమర్జెన్సీ సదుపాయాలు అన్నీ ఉంటాయి మనకు అందుబాటులో. X-ray, lab, pharmacy 24x7, 24/7 మనకు డాక్టర్ గారు అందుబాటులోనే అన్ని రకాల.